You want 100% success. Yes, 100% success రావాలని మీరు స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉందా? స్ట్రాంగ్ ప్యాషన్ ఉందా? కానీ you are unable to focus, లేకపోతే డిసిప్లైన్డ్గా వర్క్ చేయలేకపోతున్నారా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, without pain, without humiliation, without criticism, అసలు పెయిన్ అనేది లేకుండా సక్సెస్ రాదు. I will give 3 real life examples. Mother 9 నెలలు తన బేబీని తన గర్భంలో క్యారీ చేస్తుంది. అంటే అది ఎంత పెయిన్ అండి, అవునా కదా? తర్వాత డెలివరీ అవ్వటానికి ఎంత పెయిన్ she undergoes. So ఇవన్నీ జరిగిన తర్వాత ఒక లైఫ్ అన్నది <laughs> భూమి మీదకి వస్తుంది. So what it is proving, ఒక పెయిన్ అన్నది లేకుండా జాయ్ అన్నది లేదు, సక్సెస్ అన్నది, జాయ్ అంటే సక్సెస్ అన్నది లేదు, గుర్తుపెట్టుకోండి. I will give one more examples. ఒక విత్తనం ఉంటుంది. ఆ విత్తనం విత్తనం లాగానే ఉంటే సక్సెస్ కింద లెక్క కాదు కదా. ఆ విత్తనం ఏమవ్వాలి? భూమిలో పెట్టిన తర్వాత ఆ విత్తనం పగిలిపోయి ఆ పగిలిపోయిన దాని నుంచి ఇట్లా చెట్టు పెరుగుకుంటూ పెరుగుకుంటూ పైకి వస్తుంది. రూట్స్ కిందకి అలా ఎలా వెళ్ళిపోతాయి. అంటే చెట్టు ఆ విత్తనం అనేది పగలాలి. అంటే you must be subjected to pain and humiliation, then only success come, then only life comes. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. బటర్ఫ్లై అనేది మనం చూస్తాము, కానీ దాని వెనకాల ఏముంటుంది? కక్కున్ నుంచి బయటకు రావాలి. అది కక్కున్ నుంచి వచ్చినప్పుడు ఆ కక్కున్ బద్దలు కొట్టుకుని బయటకు వస్తుంది అనమాట. సో ఇవన్నీ నేను ఈ ఎగ్జాంపుల్స్ చెప్పేది ఎందుకోసం అంటే, పెయిన్ అన్నది ఉంటేనే సక్సెస్ అన్నది, జాయ్ అన్నది సాధ్యం అవుతుంది. You have to accept it. So కాబట్టి నేను ఒక లాంగ్ వీడియో చేశాను. ఇది లైఫ్ చేంజింగ్ వీడియో. దాని టైటిల్ ఏంటంటే want success first get humiliated. ఈ వీడియో మీరు చూస్తే నేను దానిలో 3 స్టెప్ ప్రాసెస్ని చెప్పాను. అది కనుక మీరు ఫాలో అయితే మీ సక్సెస్ని ఎవ్వరూ ఆపలేరు. I guarantee that. చూస్తారా మరి? చూడండి. Bye, thank you.